హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Vijay Media. ఇప్పుడే అందిన వార్త, సంక్రాంతికి సెలవులు భారీగా పెరిగాయి. లేటెస్ట్ అప్డేట్ రావడం జరిగింది. సో దానికి సంబంధించిన పూర్తి వివరం చెప్పడం కోసం నేను ఈ వీడియో చేస్తున్నాను. వీడియోని పూర్తిగా చూస్తేనే నేను చెప్పే సమాచారం మీకు బాగా అర్థమవుతుంది. అలాగే వీడియో నచ్చితే కనుక వీడియోకి లైక్ ఇచ్చి నన్ను సపోర్ట్ చేయండి. కొత్తగా ఎవరైనా ఛానల్ చూస్తున్నట్లయితే కనుక తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అప్పుడే నేను పెట్టే మరిన్ని లేటెస్ట్ అప్డేట్లు అన్ని నోటిఫికేషన్కి అయితే వస్తాయి. అలాగే వీడియోని లైక్ చేయడం వల్ల వీడియో కొంతమందికి రీచ్ అయ్యి ఇన్ఫర్మేషన్ మరి కొంతమందికి అయితే రీచ్ అవుతుంది. సో లేట్ చేయకుండా ఆ వివరాలు ఏంటో చూద్దాం. తెలంగాణలో సంక్రాంతి సెలవులు ఎన్ని రోజులనే విషయమై కన్ఫ్యూజ్ నెలకొంది. తెలంగాణ ప్రభుత్వం విడుదల చేసిన సెలవుల జాబితా ప్రకారం సంక్రాంతికి 3 రోజులు సెలవులు ఉన్నాయి. జనవరి 13వ తేదీన భోగి, జనవరి 14న సంక్రాంతి ఉంది. ఈ సెలవులను జనరల్ హాలిడేస్గా తెలిపారు. ఇక ఆప్షన్ హాలిడేస్ కింద జనవరి 15వ తేదీన కనుమ. ప్రభుత్వం ప్రకటించిన సెలవు జాబితా ప్రకారం 3 రోజులు మాత్రమే ఉంటుంది. అయితే తెలంగాణ రాష్ట్రంలో అన్ని పాఠశాలలకు జనవరి 10 నుంచి 19 వరకు సంక్రాంతి సెలవులు ఇవ్వనున్నారు. సంక్రాంతి పండుగ సమీపిస్తున్న తరుణంలో ప్రభుత్వం ప్రకటనలపై విద్యార్థులు, తల్లిదండ్రులు ఎదురు చూశారు. విద్యార్థులకు 9 రోజుల విరామం లభిస్తే అందుకు తగ్గట్టుగా హాలిడేస్ తీసుకోవాలని భావిస్తున్నారు. సంక్రాంతి సెలవులు అయితే తెలంగాణ ప్రభుత్వం అయితే 10 రోజులు అయితే ఇవ్వడం జరిగిందండి. సో ఎప్పటికప్పుడు మరిన్ని లేటెస్ట్ అప్డేట్ల కోసం మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.